Vallabhaneni Vamsi arrest అయ్యారు. రెడ్ బుక్లో మొదటి పేజీ పని పూర్తయిందని చెప్పి సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడని చూస్తున్నటువంటి సమయం రానే వచ్చిందని చెప్పి కార్యకర్తలు ఒకవైపు ఆనందంలో ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే vallabhaneni vamsi గత 5 సంవత్సరాల కాలంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చేసినటువంటి అరాచకాలన్నీ కూడా ఈ అరెస్టు తర్వాత మళ్ళొకసారి గుర్తు చేసుకుంటూ పాపం పండింది అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి. నెక్స్ట్ ఏం జరగబోతోంది, రెడ్ బుక్ చాప్టర్ 2 ఎట్లా ఉండబోతోంది? మూర్తి గారు, వల్లభనేని అరెస్ట్ ఇంకా జరగట్లేదంటే అని చెప్పి చాలా అసంతృప్తికి గురైన పరిస్థితి గతంలో మనం మాట్లాడుకున్న పరిస్థితి. ఇప్పుడు ఈ అరెస్టుతో ఎలాంటి సంకేతం ఇచ్చిన పరిస్థితి ఉంది, నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది?
ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే, ఇది ఏదో కావాలని కుట్రపూరితంగా కక్షపూరితంగా చేసిన అరెస్టు కాదు. ఇది మామూలుగా చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటే జరిగిన అరెస్టు. ఇది రాజకీయ ప్రేరేపిత అరెస్టు కాదు. మనం అంతకు ముందర చూసాం, జగన్మోహన్ రెడ్డి టైంలో అన్ని పొలిటికల్ కాన్స్పిరసీ థియరీలే ఎగ్జిక్యూట్ చేసి పొలిటికల్ అరెస్టులే ఉండేవి. చట్టపరంగా న్యాయపరంగా చర్యలు తీసుకున్న దాఖలాలైతే ఎక్కడా ఉండేవి కాదు. అందుకనే న్యాయస్థానాలకి వెళ్ళినప్పుడు చాలా కేసుల్ని కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి టైంలో. ఏ న్యాయస్థానం ఏందా ఇదేం ఎఫ్ఐఆర్ అయ్యా ఇట్ట పెడతారేంటి అని జడ్జీలు పోలీసుల్ని అడిగిన సందర్భాలు కొన్ని లక్షలు ఉన్నాయి. అంటే ఏంటి, ఎఫ్ఐఆర్ పెట్టడం కూడా పోలీసులు చేసేవాళ్ళు కాదు. అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో ఒక ఆయన కూర్చొని ఆయన చేసేవాడు. అంటే పోలీసు ట్రైనింగ్ లేకుండా, పోలీసు శిక్షణ అటువంటివి లేకుండా ఆయన చెప్పిన సెక్షన్లు పెడితే కేసులు అట్ట తయారయ్యేవి. పర్టిక్యులర్గా వైసీపీ హయాంలో నాన్ బెయిలబుల్ సెక్షన్లు వెతికి వెతికి పెట్టేవాళ్ళు. అది ఏ కేసు అయినా సరే, కేసు ఏదైనా మళ్ళీ బయటకు రాకూడదన్న ఉద్దేశంతో కేసులు పెట్టేవాళ్ళు.
ఒక్కసారి లోపలేస్తే మళ్ళీ బయటకు రావద్దు.
ఇక్కడ జరిగింది ఏంటి అంటే, మనం వల్లభనేని వంశీని చూస్తున్నాం. ఆయన గన్నవరంలో ఆయన ప్రజాప్రతినిధి అని చెప్పుకుంటూ తిరిగే పెద్ద రౌడీ. మొత్తం అసలు ప్రజలని భయాందోళనలో ముంచేసిన ప్రజాప్రతినిధి. అన్ని నేరాలకి అదే అడ్డా. అక్కడి నుంచే స్టార్ట్ అయ్యేవి నేరాలన్నీ కూడా. ఈ తరహాలో ఒక నేరమయ సామ్రాజ్యం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేస్తే, గన్నవరంలో తన వంతు బాధ్యత నిర్వర్తించాడు ఈయన.
ఈ క్రమంలో ఏంటి అంటే గన్నవరం అనేది తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట, దానికి చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్స్ ఉన్నాయి. ఈ వంశీ ఏం చేశాడంటే ఆ పునాదుల్ని పెకలించి వేద్దాము అని ప్లాన్ చేసుకున్నాడు. ప్లాన్ చేసుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేయించాడు. అటాక్ చేశాడు, కార్లు తగలబెట్టాడు, తెలుగుదేశం వాళ్ళ మీదే కేసులు పెట్టించాడు. అసలు జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామన్ అయితే ఇంకా ఆయన్ని మరణం అంచుదాకా తీసుకెళ్ళి రిటర్న్ తెచ్చారు. ఇటువంటి దారుణాలు చేసిన ఈ వంశీకి ఆయన మీద కేసులు లేవు. వైసీపీ జమానా మొత్తం అసలు కేసులే పెట్టలేదు. ఏదో నామకహ ఏదో పెట్టారు, ఏమీ యాక్షన్ లేదు.
సార్ నాకు ఇక్కడ ఒక డౌటు, కళ్ళకు కనిపిస్తుంది అసలు ఆ రోజు ఏం జరిగింది అనేది. టీడీపీ ఆఫీస్ని తగలబెట్టే ప్రయత్నం చేశారు,
యుద్ధం అండి, యుద్ధం పాకిస్తాన్ బార్డర్లో ఉన్నట్టు కనిపించింది అక్కడ మొత్తం గన్నవరం, భయానక వాతావరణం.
ఒక భయానక వాతావరణం కనిపించింది. మరి అంత దారుణం చేస్తే ఒక్కళ్ళ అరెస్ట్ కూడా జరగలేదు సార్, కనీసం పిలిచి విచారించిన పరిస్థితి లేదు సార్.
లేదు, అది లేకపోగా తెలుగుదేశం వాళ్ళ మీదే కేసులు పెట్టారు. తెలుగుదేశం వాళ్ళే వాళ్ళే అటాక్ చేసినట్టు కేసులు పెట్టారు. అది దౌర్భాగ్య పరిస్థితి. అటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ చాలా ఇదిగా పనిచేశారు. గన్నవరంలో తెలుగుదేశం పార్టీని మళ్ళీ గెలిపించుకున్నారు. మళ్ళీ గెలిపి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి ఏం ఆశించాడు అంటే vallabhaneni vamsi, kodali nani, perni nani వీళ్ళని అరెస్టు చెయ్యాలి అని ప్రతి ఒక్కడు ఓటేసే ప్రతివాడు అనుకున్నాడు. కూటమి ప్రభుత్వానికి ఓటేసింది ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని ఇటువంటి విస్తృత ప్రయోజనాల కోసం కాదు, ఈ ముగ్గురిని శిక్షించాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఈ ముగ్గురిని శిక్షిస్తాడు అన్న ఉద్దేశంతో ఓటేశారు.
ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకొద్దు కక్షపూరిత రాజకీయాలు మనకొద్దు, జగన్మోహన్ రెడ్డి చేసింది ఇదే, మొత్తం స్టేట్ మొత్తాన్ని ఒక ఫ్రాక్షన్ జోన్గా మార్చాడు, ఆ పని మనం చేయకూడదు కదా, మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, ఈ కేసులు గీసులు వద్దు అని చెప్పి ఆయన వద్దు వద్దు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి సర్ది చేయడం మొదలుపెట్టాడు ఆయన. అదంతా జరుగుతున్నది కదా. మామూలుగా పోలీసులు కేసు పెట్టారు. ఆ కేసు దానికి సంబంధించిన కీలకమైన వ్యక్తి సత్యవర్ధన్ అనే కుర్రాడు. అతను తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేస్తాడు.
అవును.
అతని కంప్లైంట్ మీదే కేసు రిజిస్టర్ చేశారు. ఆ రోజు ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని. ఒకరోజు సడన్గా ఆ సత్యవర్ధన్ వెళ్ళి ఏమి దాడి జరగలేదు, నా మీదే నన్ను ఎవరు ఏమీ అనలేదు, అని చెప్పి మన 10వ తారీఖు పోలీసులకి రిపోర్ట్ ఇచ్చాడు.
మొన్న 10వ తారీఖే.
రిపోర్ట్ ఇవ్వంగానే చాలామంది కొంచెంమంది మేధావులు తయారైపోయి తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా తప్పిదం చేస్తూ ఉన్నది, తెలుగుదేశం పార్టీకి షాక్ తగిలింది, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసే వ్యక్తే అక్కడ ఏమి దాడి జరగలేదు అని చెప్పి కేసుని విత్డ్రా చేసుకున్నాడు అని రకరకాలుగా విశ్లేషణలు చేయటం మొదలుపెట్టారు. మొదలు పెడితే తెలుగుదేశం నాయకులకు వాళ్ళకి అర్థం కాల, ఏంటి ఇదేంటి ఇట్ట జరిగింది ఏంటి అని చెప్పి వాళ్ళకు కూడా అర్థం కాల. పోలీసులకి డౌట్ వచ్చింది, ఏంటి ఇతను కంప్లైంట్ విత్డ్రా చేసుకోవటం ఏంటి అని వాళ్ళకి డౌట్ వచ్చి వాళ్ళు కేసు విచారణ చేస్తే ఎవరైతే ఆ సత్యవర్ధన్ ఉన్నాడో అతను ఒక ఎస్సీ యువకుడు, అతన్ని vallabhaneni vamsi కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి అతన్ని చంపుతానని బెదిరించి ఆ కంప్లైంట్ని విత్డ్రా చేయించాడు అనేది పోలీసుల విచారణలో వెల్లడైంది. అతనికి లైఫ్ థ్రెట్ ఉన్నది, అతన్ని చంపుతామని బెదిరించారు. ఆ తర్వాత అతను విత్డ్రా చేసుకునే సమయంలో కూడా vallabhaneni vamsi అక్కడే ఉన్నాడు అనేది పోలీసుల దగ్గరికి
ఆయన కారులోనే వెంట పెట్టుకుని తీసుకొచ్చాడండి సార్ కోర్టుకి.
కోర్టు దగ్గరికి తీసుకొచ్చాడు. ఇవన్నీ కూడా పోలీసుల దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలన్నీ దొరికిన తర్వాత అప్పుడు హైదరాబాద్ వెళ్ళి వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఈ మొత్తం స్టోరీలో అంటే నేను చెప్పబోయే పాయింట్ ఏంటి అంటే, ఇది అంతా కూడా మామూలు పరిస్థితుల్లో అయితే ఈ case Telugu Desam party, Gannavaram Telugu Desam party కార్యాలయం మీద జరిగిన దాడి కేసు అది మామూలుగా కాలగర్భంలో కలిసిపోయి ఉండేదేమో. ఇతను ఏ 71 72నో ఉన్నాడు vallabhaneni vamsi.
అవును అవును, 71.
ఇతని అరెస్టు దాకా రావాలంటే 5 ఏళ్ళు పట్టేదేమో, మనకు తెలీదు. కానీ ఈ vallabhaneni vamsi ఏం చేశాడంటే, అతన్ని కొంచెం క్రిమినల్ బుర్ర, ఈ క్రిమినల్ బుర్రతోటి ఆలోచించి ఒక నేరాన్ని అడ్డుకోవటానికి ఇంకో నేరాన్ని చేద్దామని ఈ నేరం చేశాడు. ఈ కిడ్నాప్ కథ డ్రామా ఆడాడు. దాంతో ఆ నేరం కన్నా ఈ నేరం చాలా సీరియస్ నేరం. ఇందులో పోలీసులు అరెస్ట్ చేశారు. అందుకని ఇక్కడ ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం, ఏదో మీరేదో ఇంట్రడక్షన్లో కూడా చెప్తూ ఉన్నారు రెడ్ బుక్ రాజ్యాంగం ఏమి లేదు ఇక్కడ, రెడ్ బుక్ లేదు, రాజ్యాంగం లేదు. ఇక్కడ ఏంటి అంటే vallabhaneni vamsi తన క్రిమినల్ ఇంటెన్షన్స్ తోటి, తన క్రిమినల్ యాటిట్యూడ్ తోటి తనే పోలీస్ కేసులో ఇరుక్కున్నాడు తప్ప ఇక్కడ ఎవరు కూటమి ప్రభుత్వం కక్షగట్టి చేసింది ఏమీ లేదు.
ఓకే, ఓకే. సో తన గోతిని తానే తవ్వుకున్నాడు. ఎప్పుడో 3-4 ఏళ్ల తర్వాత ఏదో జరిగే కేసుకు సంబంధించి ఇప్పటికిప్పుడే లోపలికి వెళ్ళి.
ఖచ్చితంగా ఇప్పటికిప్పుడే వచ్చేసి అసలు ఆ కేసు లేకుండా చేద్దాం అనుకొని ఆ ఎస్సీ కుర్రాన్ని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి బెదిరించడంతో ఇప్పుడు మళ్ళీ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
ఓకే ఓకే ఓకే. సార్ సత్యమూర్తి గారు, ఒక కీలకమైనటువంటి ప్రశ్న మిమ్మల్ని అడగదలుచుకున్నాను. vallabhaneni vamsi, kodali nani విషయాలకు సంబంధించి వీళ్ళకి ఆశ్రయం ఇచ్చింది, గౌరవించింది, పదవులు ఇచ్చింది, రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. కానీ వీళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళిపోయి తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే రకం అంటారు చూసారా, ఇవి మనం బయట వింటూ ఉంటాం, సరిగ్గా వీళ్ళకి సరిపోతాయి అవి. కానీ వీళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో సహవాసం చేసిన తర్వాత ఇట్లా తయారయ్యారా, లేకపోతే వాళ్ళ అసలు రంగు అదేనా? ఏం చెప్తారు మీరు, ఎట్లా విశ్లేషిస్తారు దీన్ని?
ఇప్పుడు మీరు చాలా కష్టమైన ప్రశ్న అడిగారు. ఎట్లాగంటే మామూలుగా మంచి వాళ్ళతో తిరిగితే దుష్టుడు కూడా మంచివాడిగా మారటానికి అవకాశం ఉంది. దుష్టుడు దుష్టుడి దగ్గరికి వెళ్తే వాడు ఇంకా మారేదేముంటుంది, కలిసిపోతారు అందరూ.
ఓకే.
ఇక్కడ వీళ్ళ నేచర్, kodali nani కానీ vallabhaneni vamsi నేచరు వాళ్ళది మొదటి నుంచి కూడా క్రిమినల్ మనస్తత్వం, క్రిమినల్ మెంటాలిటీ. తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని వాళ్ళు బలవంతంగా అనుసరించాల్సిన అనివార్య పరిస్థితులు ఉండేవి. అందుకని వాళ్ళు తమ నిజ స్వరూపాన్ని బయట పెట్టడానికి ఎక్కడా కూడా అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ పక్కడ్బందీగా ఎక్కడికక్కడ వీళ్ళని కట్టి ఉంచింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అండ ఆశ్రయం వీళ్ళకి దొరికిందో, వీళ్ళల్లో సహజంగానే క్రిమినల్ నేచర్ ఉంది కాబట్టి ఈ క్రిమినల్ నేచర్ ఉన్న వాళ్ళని రెచ్చగొట్టే పెద్ద క్రిమినల్ అవతల ఉన్నాడు కాబట్టి వాళ్ళల్లో ఉన్న నేరపూరిత మనస్తత్వం ద్విగుణీకృతోత్సాహంతో బయటకు వచ్చింది. ఇది సింపుల్గా చెప్పాలంటే.
ఓకే.
అందుకని వీళ్ళేదో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు సచ్చీలురు, వైసీపీలో చేరిన తర్వాతే చెడిపోయారని కాదు. అక్కడ పార్టీ సిద్ధాంతాల కారణంగా, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల కారణంగా వీళ్ళు తమ వాస్తవ వికృత రూపాన్ని ప్రజల ముందర ప్రదర్శించలేకపోయారు.
చేతులు కట్టేసినట్టు అయింది.
చేతులు, నోరు, కాళ్ళు, తోకతో సహా అన్నీ కట్ చేసి కూర్చోబెట్టారు. మిగిలినవి కట్ చేశారు, కట్టేశారు, తోక కట్ చేశారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళు చాలా అసహనంగా ఫీల్ అయ్యి ఉంటారు నాకు తెలిసి.
ఏంటి ఏమీ చేయలేకపోతున్నాం ఏంటి?
ఎందుకంటే ఏమి మనం అంతా దోచుకోవాలి, దోచుకోలేకపోతున్నాం ఏంటి అని. కానీ పార్టీ ఊరుకోదు కదా. తెలుగుదేశం పార్టీలో ఆ స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ అట్లా ఉంటుంది. ఇక్కడ వైసీపీకి వచ్చిన తర్వాత ఎస్ మనం రియల్గా మన ఒరిజినల్ పార్టీలోకి మనం వచ్చాము అని వీళ్ళిద్దరికీ వీళ్ళిద్దరే కాదు చాలామంది ఉన్నారు.
ఓకే, ఇక ఫ్రీ బర్డ్స్ అయిపోయారు వీళ్ళు.
వీళ్ళు ఫ్రీ బర్డ్స్ అయిపోయి ఇంకా విచ్చలవిడిగా అసలు ఎవడన్నా ఎర్రమట్టి అమ్ముకుంటాడండి? భూమి తల్లి, తల్లి మన భూమినే మనం తల్లి అంటాం. అటువంటిది ఆ పోలవరం కాలువలు తవ్వి మట్టి పక్కన పోతే అది అమ్ముకోవటం, ఇసుక తీసుకొస్తే ఇసుక అమ్ముకోవటం, మద్యం తీసుకొస్తే మద్యం అమ్ముకోవటం, క్యాసినోలు పెట్టడం, ప్యాకెట్ క్లబ్బులు పెట్టడం, ఇదా ప్రజాప్రతినిధిగా చేయాల్సిన పనులు ఇవా? ఇవన్నీ చెయ్యటమే కాకుండా తెలుగుదేశం పార్టీ, మీరు ఇందాక ఒక సామెత ఒక ఇది చెప్పారు, కానీ నేను ఆ పదాన్ని తడతడకి నేను వాడను. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం అంతవరకే నేను వాడతాను. ఇక్కడ తెలుగుదేశం పార్టీని కూకటి వేళ్లతో సహా పెకలించి వేద్దాము అన్న ఒక దుర్బుద్ధి ఎప్పుడైతే ఈ vallabhaneni vamsi బ్రెయిన్లోకి వచ్చిందో ఆ రోజు నుంచి అతని పతనం స్టార్ట్ అయింది. వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం, దాడి చేసిన వాడు ఊరుకో మామూలుగా చేశాడు, మొత్తం అక్కడ వాహనాలు గీనాలు తగలబెట్టాడు, తెలుగుదేశం వాళ్ళ మీదే కేసులు పెట్టించాడు, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాళ్ళని ఇళ్ల మీద పడి దాడి చేసి అరెస్ట్ చేశారు. అంటే ఈ తరహా నేరాలు వాళ్ళు అసలు వ్యవస్థీకృత నేరాలు అంటారు వీటిని.
ఓకే
అటువంటి నేరాలు చేసి ఆ నేర సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ నేర సామ్రాజ్యం మొత్తాన్ని చెరిపేద్దాం అన్న ఉద్దేశంతో, ఆ కంప్లైంట్ విత్డ్రా చేయిద్దామన్న ఉద్దేశంతో ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి తీసుకురావటం, అతన్ని చంపేస్తానని బెదిరించటం, ఇటువంటి నేరాలకి పాల్పడి ఇప్పుడు దొరికిపోయారు. ఇది మొత్తం అంటే మొత్తంగా అక్కడ చూస్తుంటే జరిగింది.
సార్ ఇప్పుడు తన గోతిని తానే తవ్వుకున్నాడు, ఇదేదో కక్షపూరితంగా చేసింది కాదని చెప్పి క్లియర్గా మనకు ఆధారాలు బట్టి అర్థమవుతుంది.
100% 100%.
అయితే కొంత కార్యకర్తల సైడ్ నుంచి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సైడ్ నుంచి కొంత అసంతృప్తి. ఇప్పుడు ఈ అరెస్ట్తో మొత్తం ఫుల్ స్టాప్ మళ్ళీ పడుతుంది, మళ్ళీ ఇంకో అరెస్ట్ జరగటానికి మళ్ళీ ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందేమో, ఈ పరంపర అనేది కొనసాగదు.
అంటే ఇక్కడ మనం ఒక్కటి గ్రహించాలి, ఒకటి గమనించాలి, గ్రహించటం కాదు గమనించాలి. ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సైకోలు కాదు. వాళ్ళు ఏదో ఎదుటి వ్యక్తి సర్వనాశనం అయిపోవాలి, వాడిని భూస్థాపితం చేయాలి అనుకునేవాళ్ళు కాదు. వైసీపీ నాయకులు అట్లా అనుకునేవాళ్ళు. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు గతంలో చేసిన నేరాలకి శిక్ష పడాలి అని మాత్రమే తెలుగుదేశం వాళ్ళు కోరుకున్నారు.
ఎస్
సో అందుకని కొంచెం తేడా ఉంటుంది. బట్ అంత అసంతృప్తి అంత ఇదేం కాదు. కానీ ఇక్కడ ఏంటి అంటే ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడు అని చెప్పి ఈ gannavaram vamsi లేటెస్ట్గా ప్రూవ్ చేశాడు. లేటెస్ట్గా ప్రూవ్ చేసి ఇంకా మరి తన గొయ్యి తనే తవ్వుకున్నాడు అనుకోవచ్చు, లేకపోతే తన గొయ్యి తానే తవ్వుకొని జగన్మోహన్ రెడ్డికి కూడా గొయ్యి తవ్వాడు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మీరు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షట్ చేసుకొని కూర్చొని ఉన్నది. అంటే ఏమీ మాట్లాడటం లేదు. ఒకళ్ళిద్దరు మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి ఓ వద్దొద్దు, మనమేం మాట్లాడద్దు, నేను యలహంక వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత న్యాయ కోవిదుల్ని మాట్లాడిన తర్వాత అసలు దీన్ని ఎట తీసుకెళ్ళాలి, వంశీ అనేవాడు నాకు చాలా ఆప్త మిత్రుడు, నాకు ఆత్మ బంధువు, నా నేర సామ్రాజ్యంలో అతనికి విశిష్ట స్థానం ఉంది, అతన్ని నేను ఎట్లయినా కాపాడుకుంటాను, ఢిల్లీ నుంచి న్యాయ కోవిదులతో మాట్లాడిన తర్వాత మనం స్పందిద్దాము, ప్రస్తుతానికైతే మీరేం స్పందించద్దు.
నిజమేనా సార్? యలహంక ప్యాలెస్ పోయి గుర్తుపెట్టుకుంటాడో మర్చిపోతాడు, ఎవడెట్టపోతే నాకింత అట్లా ఏమన్నా అనుకునే పరిస్థితి
అంటే ఇప్పుడు కడప వెళ్ళాడు, ఏదో పెళ్ళికి వెళ్ళాడు, vallabhaneni vamsi arrest జరిగింది. కడప నుంచి తాడేపల్లి రావాలా వద్దా వలి గారు మీరు చెప్పండి.
రావాలి కదా.
మరి కడప నుంచి యలహంక ఎట్లా వెళ్ళిపోయాడు?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వంశీ బయటికి రావాలని కానీ వంశీని విడుదల చేయాలని కానీ ఆలోచన ఏదన్నా ఉండట్టయితే అతను మద్దతుగా వచ్చి మాట్లాడేవాడు. లేదు కదా.
అది కూడా కావచ్చు. ఎందుకంటే వంశీ వెళ్ళి ఇప్పుడు లోపల కూర్చున్నాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డికి ఏమవుతుంది, అక్కడ ఉండనీలే మన ఫ్రెండ్ ఉంటాడు, రేపొద్దున నేను కూడా వెళ్ళాల్సింది అక్కడికే కదా అన్న ఉద్దేశంలో కూడా ఉండొచ్చు.